దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడేటువంటి శ్రేష్టమైనటువంటి మాటను మనము ధ్యానిద్దాము. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. దేవుడు ఈ లేఖన భాగమును దీవించునుగాక. కీర్తన 19వ అధ్యాయము 9వ వచనములో ఈ వాక్యము వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు భయము చాలా పవిత్రమైనది. ఎవరి యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే మనకి అది పవిత్రమైనది, అది కూడా నిత్యము నిలుస్తూ ఉంది. అయితే దేవుని యందు ఎవరైతే భయపడరో వారిలో అపవిత్రత ఏలుబడి చేస్తూ ఉంది. మరి నిర్గమకాండంలో మరి మోషే మీద మిర్యాము అహరోను ఇద్దరులు కూడా, వారిద్దరూ కూడా మోషే మీద వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వారు వారి యొక్క గుడారాల్లో మోషే మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా, యెహోవా ఆ మాట వినెను. ఏ మాట విన్నాడు అంటే మరి ఆ దైవ సేవకుని మీద వ్యతిరేకంగా మాట్లాడేటువంటి మాటను దేవుడు విన్నాడు. అయితే మోషే కానీ అహరోనులు కానీ అలాగే మిర్యాము కానీ వీరు ముగ్గురు కూడా దేవుని పనిలో ఎవరి వంతు వారు మరి చక్కగా చేస్తూనే ఉన్నారు. మరి ఎవరి కష్టం వారు పడుతూనే ఉన్నారు. అయితే దేవుడు నియమించినటువంటి వ్యక్తి మోషే. ఆ మోషే మీద మిర్యాము అహరోనులు సణుక్కోవటం, మరి ఆ మోషేకి విరోధంగా మాట్లాడడం దేవుడు విన్నాడు. అయితే ఇప్పుడు దేవుడు చేస్తున్న పనేంటో తెలుసా? ఇదిగో ఆ గుడారము ఎదుటికి అహరోనును అలాగే మిర్యామును కూడా దేవుడు బయటకు పిలిచి ఈ రీతిగా అంటూ ఉన్నారు కదా, మీరు నేను ఎన్నుకున్నటువంటి, నేను ఏర్పరిచినటువంటి మోషే మీద మీరు విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు కదా, మీకు అసలు భయము లేదా అని అడుగుతూ ఉంటారు. మిర్యాముతోనూ అహరోనుతోనూ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, మీకు భయము లేదా? భయము లేదు కాబట్టే విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు. భయము లేదు కాబట్టే అపవిత్రమైన పనులు చేస్తూ ఉంటారు. భయము లేదు కాబట్టే అపవిత్రమైనవి చూస్తూ ఉంటారు. దేవుని యందు భయము లేదు కాబట్టే అపవిత్రమైనవి వింటూ ఉంటారు. దేవుని యందు భయము లేదు కాబట్టే మన జీవితము మన ఇష్టానుసారంగా మనము బ్రతకడము మొదలు పెడుతూ ఉంటాము. దేవుని ఎదుట భయము కలిగి ఉంటే పవిత్రంగా ఉంటారు. దేవుని యందు భయము కలిగి ఉంటే పరిశుద్ధంగా ఉంటారు. దేవుని యందు భయము కలిగి ఉంటే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. మన ప్రవర్తనను కూడా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాము. ఎవరైతే దేవుని యందు భయము కలిగి ఉంటారో అదే పరిశుద్ధత, అదే మనలను నిత్యము కూడా నిలబెడుతూ ఉంది. ఈరోజు మన జీవితాల్లో నిలబడలేక మన యొక్క మరి జీవితాల్లో కానీ, మన కుటుంబాల్లో కానీ, మన వ్యాపారాల్లోనూ కానీ, మన పనిపాటల్లో కానీ మనకి నిలకడ ఉండట్లేదు అంటే దాని అర్థం ఏంటంటే దేవుని యందు మనము భయము లేకుండా మన ఇష్టానుసారంగా ఉంటూ ఉన్నాము, పరిశుద్ధత లేకుండా ఉంటున్నాము. కాబట్టే మనము నిలవడం లేదు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యమును వింటున్నటువంటి మీరు ఈరోజు దేవునికి భయపడాలి. దేవునికి భయపడుటయే పరిశుద్ధత, అదే పవిత్రమైనది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు నిలిచి ఉంటారు. నిజమే కదా? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి అబ్రహాము నిలబడ్డాడండి. పరదేశంలో కూడా అబ్రహాము నిలబడ్డాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఇస్సాకు పరవాసి అయినప్పటికీ కూడా నిలబడ్డాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి యాకోబు మరి వేరే యొక్క ప్రాంతంలో ఉన్నప్పటికీ విస్తారంగా దీవించబడ్డాడు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క యోసేపు కూడా పరదేశులో మరి గొప్ప సింహాసనం మీద ఆయన సింహాసనాసీనుడయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు నిలిచి ఉంటారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట వ్రాయబడి ఉంది, యెహోవా యందలి భయము మనకు ఐశ్వర్యమును కలుగజేస్తుంది. యెహోవా యందలి భయము మనకు భయభక్తులను కలగజేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఐశ్వర్యవంతులు అవ్వాలన్నా, మనము నిలిచి ఉండాలన్నా మనము పవిత్రంగా ఉండాలి. పవిత్రత ఎలా వస్తుంది అంటే దేవుని యందు భయము ద్వారా మనకి పవిత్రత కలుగుతుంది. దేవుని యందు భయము ఎప్పుడైతే భయము కలిగి ఉంటామో మనకు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దీర్ఘాయుష్ను కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు అన్నింటిలోనూ కూడా దేవుడు మనలను స్థిరపరుస్తాడు. కాబట్టి యెహోవా యందు మనము భయభక్తులు కలిగి నిత్యము నిలిచి ఉండేటువంటి గొప్ప కృపను పొందుకుందాము. దేవుడు ఈ వాగ్దానమును దీవించునుగాక. ఆమేన్.